కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో నాసములేని మోక్షము పొందుట నారాయణ నా నాసములేని మోక్షము పొందుట నారాయణనా కెన్నటికో కేశవ గోవింద మాధవాయ కీర్తన చేయుట ఎన్నటికో భక్తి మృదంగము తలాదులతో భజనను చేయుటన కెన్నటికో భక్తి మృదంగముతలాదులతో భజనను చేయుటకెన్నటికో శక్తి మీరగ నృత్యము చేయుట సారదాక్ష నా కెన్నటికో శక్తి మీరగా నృత్యము చేయుట సారదాక్ష నా కెన్నటికో కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో నాసములేని మోక్షము పొందుట నారాయణ నా కెన్నటికో పువ్వులతో మీ పాదం మునకు పూజలు చేసే దెన్నటికో పువ్వులతో మీ పాదములకు పూజలు చేసే దెన్నటికో నైవేద్యం బెడి పరమా భక్తిని ఆరగించుటకే ఎన్నటికో నైవేద్యం బెడి పరమా భక్తిని ఆరాధించుటకెన్నటికో కేశవ గోవి చేయుట ఎన్నటికో నీ మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో పాహి పురుషని పరమపురుషని పడుట ఎన్నటికో పాహి పురుషని పరమపురుషని పడుట ఎన్నటికో ದೇಹಿ ದೇಹಿಯ ನೀ ಕೃಪ ಕೊರಕೈ ದೇವುಡೆದೆನ್ನಟಿ ಕೋ ದೇಹಿ ದೇಹಿಯ ನೀ ಕೃಪ ಕೊರಕೈ ದೇವುಡೆದೆನ್ನಟಿ ಕೋ ಕೇಶವ ಗೋವಿಂದ ಮಾಧವಾಯನಿ ಕೀರ್ತನ ಸೇಯುಟ ಎನ್ನಟಿ ಕೋ ನಾಸುಲೆ ನೀ ಮೋಕ್ಷ ಪೊಂದುಟ ನಾರಾಯಣನಾನ್ನಟಿಕೋ ദദാസുടകു നര സാദാസുടു ദൂരാടി നടി കോോ ദുടകു നര സാദാസുടു ദൂരാടി തന്നോ വാസമാന സോല്ല വന്ദന മുഗുനുട ഗോവിന്ദ മാധവാീർത്തനെയുട എ നടി കോ లేని మోక్షము పొందుట నారాయణ నాకెన్నటికో